ఒక గ్రూప్ అంతా కలిసి ఒక లక్ష రూపాయలు సేవ్ చేశారండి. ఆ లక్ష రూపాయలు ఒక ఉన్నటువంటి కొలాటరల్ చూసి బ్యాంక్ వాళ్ళు వాళ్ళకి సిక్స్ ల్యాక్స్ వరకు కూడా లోన్ ఇస్తారు. అంటే వన్ ప్లస్ సిక్స్ ల్యాక్స్ వాళ్ళకి సెవెన్ ల్యాక్స్ వాళ్ళ చేతిలో ఉంది. ఆ సెవెన్ ల్యాక్స్ రూపీస్ వాళ్ళు ఇంటర్నల్ లెండింగ్ చేసుకుంటారు. ఆ మహిళలు ఒకరికొకళ్ళు ఇంటర్నల్ లెండింగ్ చేసుకుంటారు. ఏది పీర్ ప్రెషర్ అంటాము. అంటే ఇప్పుడు ఒకళ్ళు లోన్ తీసుకున్నారనుకోండి, వాళ్ళు నెక్స్ట్ నెల ఆ లోన్ అమౌంట్ ప్లస్ ఈఎంఐ రెండు కూడా కలిపి మళ్ళీ ఆ గ్రూప్కే కట్టాలి. ఎవరైనా కట్టకపోతే మిగతా తొమ్మిది మంది కూడా అక్కడే ఉంటారు కాబట్టి పీర్ ప్రెషర్ అనేది ఉంటుంది. సో అందరూ వేరే వాళ్ళతో మాట అనిపించుకోవడం ఇష్టం ఉండదు కాబట్టి ఎవరి కాళ్ళు ఎప్పటికప్పుడు కట్టేస్తూ ఉంటారు. దీని ద్వారా మన వాళ్ళ యొక్క అవసరాలు, సామాజిక అవసరాలు కావచ్చు, విద్యాపరమైన అవసరాలు కావచ్చు, ఆరోగ్యపరమైన అవసరాలు కావచ్చు, లేదంటే నేను ఏదైనా చిన్న హోటల్ పెడతాను, చిన్న ఇడ్లీ బండి పెట్టుకుంటాను, లేకపోతే నేను ఒక బ్యూటీ పార్లర్ పెడతాను, అలా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ చేసేదానికి వాళ్ళకి ఆర్థికపరమైనటువంటి పెట్టుబడి తక్కువ. ఇప్పుడు ప్రైవేట్ వడ్డీ వ్యాపారులు దగ్గర లోన్లు తీసుకుని ఆ వడ్డీలు కట్టలేక మైక్రో ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ వల్ల ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇది ఒక ప్రాపర్ ఇన్స్టిట్యూషన్ ఏంటి, మనకి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళలో ఉన్నటువంటి కార్పసే కాబట్టి వాళ్ళకి ఆ టెన్షన్ ఉండదు. అలాగే ప్రభుత్వ బ్యాంకు, అలాగే ప్రభుత్వం యొక్క డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకి సపోర్ట్ వస్తున్నది కాబట్టి వాళ్ళకి ఎటువంటి టెన్షన్ ఫ్రీగా వాళ్ళు లోన్ తీసుకుని వాళ్ళు లైఫ్లో పైకి రావటానికి డెసిషన్స్ తీసుకుని చర్యలు తీసుకోవటానికి చాలా మంచి అవకాశంగా ఇది ఉంటుంది.